ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు అధికారాన్ని చేజిక్కించుకుని తిరుగులేని పార్టీగా ఎదిగిన BRS పార్టీకి ఏకంగా ఒక్కసారి ప్రతిపక్షంలోకి రాగానే విపత్కర పరిస్థితులు ఎదురయ్యాయి అన్న విషయం తెలిసిందే. ఏకంగా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష హోదాతో సరిపెట్టుకున్న ముప్పై తొమ్మిది సీట్లతో బలమైన ప్రతిపక్షంగా నిలబడింది BRS. కానీ ఆ తర్వాత కారు పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికార కాంగ్రెస్లోకి వలసలు వెళ్లడం మొదలెట్టారు. దీంతో ఇప్పటివరకు ఏకంగా తొమ్మిది మంది కాంగ్రెస్లో చేరారు అన్న విషయం తెలుస్తుంది. ఇటీవల పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సైతం అటు కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో ఆ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఈ క్రమంలోనే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్లిన నేపథ్యంలో కార్యకర్తలు అందరిలో ధైర్యాన్ని నింపేందుకు ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావు పటాన్చెరులో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇక ఎవ్వరు పార్టీ వదిలి వెళ్లిన కార్యకర్తల కోసం తాము ఎప్పుడు నిలబడతాము అంటూ హరీష్ రావు చెప్పారు. ఇదంతా పక్కన పెడితే ఇక ఈ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు కప్పుకున్న పార్టీ కండువా మాత్రం హాట్ టాపిక్గా మారిపోయింది. టీఆర్ఎస్గా ఉన్న పార్టీ పేరును BRS మార్చారు అన్న విషయం తెలిసిందే. అయితే ఈ పార్టీ పేరు మార్పు కారణంగానే ఆ పార్టీకి దురదృష్టం పట్టుకుందని, ఇక ప్రజల ఎమోషన్స్కి BRS దూరమైపోయింది అంటూ ఎంతోమంది రాజకీయ నిపుణులు అంచనా వేశారు. అయితే ఇక త్వరలోనే BRS పేరును మళ్లీ TRS మార్చే అవకాశం ఉంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఇటీవల పటాన్చెరులో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు TRS అనే పేరుతో ఉన్న కండువా కప్పుకుని కనిపించడం హాట్ టాపిక్గా మారింది. దీంతో మరికొన్ని రోజుల్లోనే పార్టీ పేరు మార్పు ఖాయంగా ఉండబోతుంది అన్నది ఇక ఈ ఘటన ద్వారా ప్రతి ఒక్కరికీ ఒక క్లారిటీ వచ్చేసింది.